Rangareddy జిల్లా మాస్టర్లందరూ వేదికపైకి రావాల్సిందిగా విన్నపం. గట్టిగా చప్పట్లు కొడదామా రంగారెడ్డి జిల్లా మాస్టర్లకి?
అరే అరే రంగారెడ్డి జిల్లా మా జిల్లా, మా జిల్లాలో తక్కువ మంది వచ్చారు.
నువ్వు ఒక్కనివే ఎక్కువ ఉన్నావు అన్న, అందుకే తక్కువ ఉన్నారాడా.
విషయం ఏంటంటే రంగారెడ్డి జిల్లాలో ఈ కైలాసపురి ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం. వీళ్ళు కైలాసపురి వాసులు, మామూలు వీళ్ళు. అగో మేడం కూడా రంగారెడ్డి జిల్లానే. మరి ఈ రంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎన్ని, రెండా నాలుగు నాలుగు మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి, ఇంకోటి ఏది వికారాబాద్, రంగారెడ్డి, చేవెళ్ళ. చేవెళ్ళగా చేవెళ్ళ దానికి గట్టిగా చప్పట్లు కొడతాం మీ మూడు జిల్లాలకు. అన్ని జిల్లాలకు ఈ జిల్లాకు ప్రత్యేకత ఏంటంటే ఎకనామిక్గా బాగా ధనవంతుల జిల్లా. మామూలు ఈ ఒక్క జిల్లాని గట్టిగా కానీ మన మిత్రులు గట్టిగా పట్టుకుంటే ఇటువంటి యాగాలు పది చేయొచ్చు. అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఎన్ని డబ్బులు మొన్న ఎలక్షన్లో అర్థమైపోయింది మాకు. ఓటుకు పదివేలు ఇచ్చి కూడా ఓట్లు వేయించుకునే ఊళ్ళు చాలా ఉన్నాయి, కోట్లలో ఖర్చు పెట్టారు. దాన్ని బట్టి ఆ డబ్బుల్ని అంచనా వేయండి. విపరీతమైన ల్యాండ్ వాల్యూస్ బాగా పెరిగిపోయి అట్లా అయిపోయింది. అందుకే చెప్తున్నాను వీళ్ళకి బాగా ధ్యాన ప్రచారం చేయండి. రాబోయే రోజులలో ఈ క్యాంపస్ మొత్తం ఈ మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణం ఉన్న జిల్లా మన రంగారెడ్డి జిల్లా, దీనికి ఎప్పుడు ప్రత్యేకత ఉండాలి. ప్రత్యేకంగా వచ్చే సంవత్సరం బాగా ఫోకస్ చేస్తూ ముఖ్యంగా శంకర్ గారికి, మన రాజేందర్ గారికి, నవీన్కు, మా విఠల్ బాబుకు, వీళ్ళందరికీ ఈసారి రంగారెడ్డి జిల్లాని బాగా ఉధృతంగా ప్రచారం చేయాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు ఏ కార్యక్రమాలు నడుస్తున్నాయి అక్కడ? మరి నవీన్, షాదీనగర్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి. మాస్టర్స్, మేము షాద్నగర్లో ఒక పది సంవత్సరాల నుంచి ధ్యానాన్ని ప్రారంభించాం. మొట్టమొదటిసారిగా పత్రిజీ షాద్నగర్కి రావాలి అని అనుకున్నప్పుడు మేము ఒక ఐదుగురం ఉన్నాం. అరే మేం పిలిస్తే పత్రిజీ ఏమొస్తాడు అబ్బా, పొట్టేగాళ్ళం, ఇప్పుడే అప్పుడప్పుడే ఎంఎస్సి అయిపోయింది మాది, మేం పిలిస్తే ఏమొస్తాడు అనుకున్నాము. కానీ మేము నలభై ఒక్క రోజులు సంకల్పం పెట్టుకున్నాం పత్రిగారితో వెయ్యి మందితో ధ్యానం చేయాలని. ఆ నలభై ఒక్క రోజుల్లో సంకల్పం పెట్టుకొని ధ్యానం చేస్తుంటే విత్ ఇన్ థర్టీ డేస్లో మాకు సార్ డేట్ ఇచ్చాడు. ఆ ప్రోగ్రాము మా దగ్గర డబ్బులే లేవు. నేను అప్పుడప్పుడే జాబులో జాయిన్ అయ్యాను. కావాల్సినవి అన్నీ వచ్చాయి. ఫంక్షనల్ ఇచ్చేటి వాళ్ళు ఫంక్షనల్ ఇచ్చారు, అన్నదానం ఇచ్చేటి వాళ్ళు అన్నదానం ఇచ్చారు. నభూతో నా భవిష్యత్తుగా జరిగింది అది షాద్నగర్లో.
ఆ ప్రోగ్రాం తర్వాత షాద్నగర్లో ఒక పర్మనెంట్ పిరమిడ్ సెంటర్ రావాలనుకుంటే కృష్ణ సార్ రూపంలో మాకు ఒక పర్మనెంట్ పిరమిడ్ కేర్ సెంటర్ తెచ్చాడు. ఆ తర్వాత షాద్నగర్ పట్టణంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళు, అభిషేక్ హాస్పిటల్ వాళ్ళు ఒక ఫ్లోరే ఇచ్చి ఈ ధ్యానానికి కేటాయించడం జరిగింది. ఆ తర్వాత షాద్నగర్ పట్టణంలో ఒక గాయత్రి మాత పిరమిడ్ ధ్యాన ఆశ్రమం వచ్చింది ఒక పదిహేను గుంటలలో. నిజంగా ఈ సంవత్సరం మేము ఆ గాయత్రి మాత పిరమిడ్ ధ్యాన ఆశ్రమాన్ని జూన్లో అంగరంగ వైభవంగా ఓపెన్ చేసుకోగలిగాము. ఆ తర్వాత ర్యాలీలు చేయడం జరిగింది మా యొక్క నియోజకవర్గంలో, చేవెళ్ళ నియోజకవర్గంలో. రీసెంట్గా నవంబర్ థర్టీ రోజున పరిగిలో శాకాహార ర్యాలీ జరిగింది. అది స్వయంగా పత్రీజీ గారే జరిపించుకున్నారు. మేము నిమిత్త మాతృలుగా ఉన్నాము. ఆ సంకల్పం రావడము, ఖచ్చితంగా అక్కడ శాకాహార ర్యాలీ నిర్వహించండి, మొట్టమొదటిసారిగా ఆ ఏరియాలో ధ్యానం లేదు, శాకాహారులు లేరు, నెగిటివిటీ అయ్యింది, అక్కడ అద్భుతంగా శాకాహార ర్యాలీ జరిగింది. లక్ష్మీ మేడం సారథ్యంలో, బంగ్లా ఆంజనేయరెడ్డి గారి సారథ్యంలో, హైదరాబాద్ మాస్టర్సు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మాస్టర్సు, రంగారెడ్డి జిల్లా మాస్టర్స్ అందరూ వచ్చి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు. చాలా అద్భుతంగా జరిగింది masters. Thank you, thank you, thank you very much. నేను పత్రీజీ గారు మా విలేజ్కి రెండు వేల మూడులో వచ్చాడు. నేను అప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా విలేజ్లో చేతబడి అని ఒక ట్వంటీ ఇయర్స్ బిఫోర్ చేతబడి అనేది ఉన్నది. అది పేపర్కి వచ్చింది, పత్రీజీ గారి దగ్గరికి వెళ్ళింది. అది అలా వెళ్ళినప్పుడు పత్రీజీ దృష్టికి వెళ్ళినప్పుడు అది ఉమామహేష్ సార్ వాళ్ళకి చెప్పిండు. అప్పుడు శ్రీశైలం ధ్యాన యజ్ఞమో ఏమో నడుస్తుందంట. మహబూబ్ నగర్ డిస్టిక్ మాస్టర్స్ అందరూ లచ్చంపేటలో ధ్యాన యజ్ఞం చేయండి అని చెప్పారు. అబ్బా నిజంగా నేను అప్పుడు చూశాను, మహబూబ్ నగర్ మాస్టర్సు ఉమామహేష్ సార్ వాళ్ళ టీం అందరు వచ్చి మా విలేజ్లో అన్నం పెట్టి ధ్యానం చెప్పారు పొద్దుగాల పొద్దుమికి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను అప్పుడు ధ్యానం నేర్చుకున్నాను.
నాన్ వెజ్ జీవితంలో ముట్టకూడదని అప్పుడు నిర్ణయించుకున్నాను. అది నేను అది మెయింటైన్ చేస్తూ వచ్చాను. ఎంఎస్సిలో వచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఈ యొక్క పత్రిజీ ధ్యానం జరుగుతుంది. అరే రెండు వేల మూడులో మా దగ్గర జరిగిన పత్రిజీ సార్ది మళ్ళీ ఇక్కడ జరుగుతుందా అని చెప్పి నేను అప్పుడు అమరావతి ధ్యాన మహాచక్రంకి అక్కడి నుంచి కంటిన్యూస్గా ప్రాక్టికల్గా స్టార్ట్ చేశా. రెండు వేల పది నుంచి ఏ ధ్యానం చేస్తూ నా సబ్జెక్ట్ చదువుతూ వచ్చాము. నరేందర్ ముదల్కర్ సారు ప్రతి ఫార్టీ వన్ డేస్ ప్రతి ఇయర్ ఉస్మానియా యూనివర్సిటీలో క్లాసులు నిర్వహిస్తుండే. Two minutes. చివరిగా ఏం చెప్పిండంటే, మీరు వివిధ జిల్లాల నుంచి వస్తున్నారు, ఈ యొక్క ధ్యానాన్ని మీ యొక్క జాబ్లతో సహా మీ యొక్క పర్సనల్ లైఫ్లతో సహా ఈ ధ్యానాన్ని కూడా అక్కడ విత్తనాలుగా వెయ్యండి అని చెప్పారు. నిజమే కదా, ఇంత అద్భుతమైన విషయం ఇంత ఉపయోగకరమైంది అని చెప్పి మేము షాద్నగర్లో ఒక ఇద్దరు ముగ్గురంతో స్టార్ట్ చేశాం. ఈరోజు షాద్నగర్లో అద్భుతంగా వాళ్ళ ప్రోగ్రాంలు వాళ్ళే చేసుకుంటున్నారు. ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ మాస్టర్స్ తయారయ్యారు తయారయ్యాయి. మేము పరిగిలో కూడా, పరిగి దగ్గర ఒక మంచి ధ్యాన కేంద్రం కూడా వచ్చింది, ఒక పిరమిడ్ వచ్చింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎస్ఎస్ఎం మూమెంట్కు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దామోదర్ రెడ్డి గారు మాకు వెన్నంటి ఉంటారు. Thank you, thank you sir.
గట్టిగా చప్పట్లు కొడతా నవీన్కు. మరి మా ఉమ్మడి జిల్లాకు గౌరవ అధ్యక్షుడు, గౌరవ సలహాదారుడు, నాకు అత్యంత ఆప్తమిత్రుడు, ఈ కార్యక్రమాలైనా ఏది చెప్పినా నేనున్నానంటూ ఎప్పుడు తోడుగా ఉంటూ అందరికీ తలలో నాలుక ఉంటూ అందరితో మాట్లాడుతూ ఎంత రాజకీయాల్లో బిజీ ఉన్నా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సమయం కేటాయిస్తూ ఒక మాట చెప్పగానే ద్వారకా నివాస్లో పన్నెండు లక్షలకు పెట్టి ఒక రూమ్కు ఆయన బుక్ చేసుకున్నాడు. అది గొప్ప విషయం. డబ్బులు అందరి దగ్గర ఉంటాయి కానీ ధైర్యం అందరి దగ్గర ఉండదు. ఆ ధైర్యం మెండుగా ఉంది నా మిత్రుడికి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన ఆధ్వర్యంలో రోజు రోజుకు రోజు రోజుకు ఈయనకు ఒక్క ఆయన ఆ విఠల్ బాబు ఈయనకు ధ్యానం అంటిస్తే ఈరోజు ఆ ఊరు నిండా ధ్యానంలో తయారు చేశాడు. నేను ఎప్పుడు ఆ ఊరికి వెళ్ళినా మంచిగా ఫుడ్ పెడతారు. ఒక డెబ్బై ఎనభై నుంచి వంద మంది ఎప్పుడు రెడీగా ఉంటారు ఆ కార్యక్రమానికి. మరి వచ్చే సంవత్సరం ఉధృతంగా వారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వారి మాటలు విందాం. ఇరవై ఐదు సంవత్సరాలు స్వాధ్యాయ యోగంలో ఉంటూ మరి ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఇది కాదు ఇది కాదు అని అన్వేషించినప్పుడు ఆయనకు ఒక గొప్ప ఆయుధం దొరికింది. దాని పేరు ఆనాపానసతి ధ్యానం అనే ఆయుధము ఆ సొసైటీ దొరికింది, P S S M movement. So thank you Shankar గారు.
ధ్యానమయాగం నాలుగుకి ఇక్కడున్న మన పిఎస్ఎస్ఎం సభ్యులందరూ, ట్రస్ట్ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గట్టిగా ఒకసారి ప్రతిసారి క్లాప్స్ వేసుకుందాం. ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఇక్కడ నిలబడడం కారణం అంటే ఈరోజు పత్రిసారే కారణం. ఎందుకంటే మన జీవితాల్లో ఎంతోమంది డబ్బు సంపాదిస్తుంటూ, పదులు సంపాదిస్తుండొచ్చు, ఇంకా ఏమన్నా సంపాదిస్తుండొచ్చు, కానీ రాత్రి పన్నెండు వరకు, ఒకటి వరకు, రెండు వరకు ధ్యానం చేపిస్తున్నామంటే ఇరవై నాలుగు గంటలు రాత్రి లేదు పగలేదు. అలాంటి చైతన్యాన్ని మన లోపల నింపిన మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి వెయ్యి కోట్ల ప్రమాణాలు చేసినా తగ్గేది లేదు సార్. ఎందుకంటే మేము నేను వచ్చి ఇది మూడో నాలుగో ధ్యానమయాగం వచ్చినప్పటి నుంచి నిర్వివాదంగా మా ఇంట్లో అరవై నుంచి డెబ్బై మంది, ఎనభై మంది ధ్యానులను ఎప్పుడు ప్రోగ్రామ్ చేసినా అందరు కూడా సహకరించి ఇక్కడ ఉన్న మాధవరెడ్డి గారు కానీ, రాజేంద్ర గౌడ్ గారు కానీ, ఇట్టెలు కానీ, మా విష్ణుబాబు గారు కానీ ఎవరున్నా అందరూ సహకరించి కలిసికట్టుగా ఎంత కుంభవర్షం కురిసినా సహకరించకున్నా మన పెద్ద సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిలో పెద్ద మనము శాకాహార ర్యాలీ జరపడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఆ ప్రోగ్రాం జరిగింది. అందరూ మేడం కూడా సహకరించారు. లక్ష్మీ మేడం గారు కూడా మా వెన్నంటి ఉండి ప్రతి దాంట్లో మేము ఉన్నామని భాగస్వాములై మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న హృదయపూర్వకంగా దా దామోదర్ రెడ్డి సార్ కానీ, లక్ష్మీ మేడం గారు కానీ, పూలే సార్ గారు కానీ అందరికీ మా హైదరాబాద్ మాకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఖచ్చితంగా మీరు వీళ్ళ ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. మొన్ననే హైదరాబాద్ ట్రస్ట్లో కూడా మమ్మల్ని ట్రస్ట్ మెంబర్ కూడా తీసుకున్నందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భాగ్యనగర్ ట్రస్ట్ హైదరాబాద్ ఆ మెంబర్గా తీసుకున్నందుకు. ఎందుకంటే మనం ఏం పని పోస్తున్నా లేకపోయినా పని చేయడానికి నిరంతరంగా ఏ రోజైనా నాకు ఖాళీ లే ఖాళీ ఉంటే నేను రాను అనే పదం లేదు. ధ్యానంలో వచ్చిన తర్వాత నెగిటివ్ మాటలే లేవు. ఏదైనా సరే ఎస్ అన్న తర్వాత దాన్ని ఫాలో అవుతుంది మాట. నేను రాలేను చూస్తా అనకుండా వాళ్ళు ఏం చెప్పినా మనం సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ చేవెళ్ళలో వచ్చే మన ఈ ధ్యానమయాగానికి మిట్టా వెంకట రంగారెడ్డి ధ్యామరిగిత గారు ఒక ఐదు లక్షల రూపాయల చెక్కు మా లక్ష్మీ మేడం చేతిలో ఇచ్చారు ధ్యానమయాగానికి. అలాంటిది ఎంతోమంది రేపొద్దున రెండు మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో రావచ్చు. మా ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా మా చైర్మన్లు, మండల్ ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు అందరూ వస్తున్నారు. వాళ్ళతో కూడా పెద్ద ఎత్తున విరాళాలు సేకరిస్తామని మాటిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా చురుకుగా ఉన్నారు. చేవెళ్లలో మా ట్రస్ట్ వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం ఏంటంటే మీరు ఎక్కువ సమయం ఇస్తే చేవెళ్లలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ నేను కల్పించి మన భాగస్వామ్యం చేద్దాం, ఈ ట్రస్ట్లో ముందుకు నడిపిద్దామని ఈ యొక్క కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు. ఇంకా వేరే ధ్యానం చాలా బాగా జరుగుతుంది సార్. ధ్యానం అయితే నేను రోజు తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు చేస్తాము. త్రీ థర్టీ నుంచి రాత్రి, మార్నింగ్ మూడున్నర నుంచి ఆరున్నర వరకు ఈ రెగ్యులర్ టైం మేము ధ్యానం ఖచ్చితంగా చేస్తాం.
రాత్రి
మూడు మూడు ఆరు గంటలు రెగ్యులర్గా ధ్యానం చేయకుండా ఇంకేం పని చేయము. ఇది ఇది మా నిజ జీవితంలో జరిగిపోతుంది. ఎప్పుడు పన్నెండు గంటలకు నేను వేరే బిజీ ఉన్నా వచ్చి మూడు గంటలే కూర్చోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ధ్యానంని అన్నీ నాకు బ్యాక్ పెయిన్ ఉండే, ఆ బ్యాక్ పెయిన్ కూడా దూరమైంది. ఇక్కడ మా మేడం కూడా ఉండే, ఆమె అనారోగ్యంగా ఉండే, ఇక ఎంత ఫిట్గా ఉన్నది. మందులన్నీ తీసి చెత్త బుట్టలు వేసేస్తాం, ఒక్క ఒక్క మందులు కూడా ట్యాబ్లెట్ వాడట్లేదు. కాబట్టి ధ్యానం మించినది ఏమీ లేదు. పిహెచ్డి ఇది ఏ చదువు చదివినా ఎన్నో అయిపోతుంది కదా, లాస్ట్ ఏముంటుంది, పిహెచ్డి తప్ప ఇంకేముండదు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అట్లా ఇలాంటిది. ఈ యొక్క ధ్యానంలో మన అందరూ కూడా ముందుకు రావాలి. అట్టటు చేద్దాం, అర్ధగంట చేద్దాం అన్నోళ్ళు కూడా
ఈ క్యాంపస్ ఎట్లుంది చెప్పు. పౌర్ణమి వస్తాం,
క్యాంపస్ ప్రతి ఇక్కడ ఇంకో మాట చెప్పాలి, ప్రతి పౌర్ణమికి నెలకు నెలకు ఇరవై నుంచి పదిహేను ఇరవై మంది అయితే ఖచ్చితంగా వచ్చేది. ఈ రెండు నెలల నుంచి నేను రావలేదు, ఎందుకంటే ఒక నెల సార్ గారు అక్కడ వేరే దగ్గర పెట్టడం జరిగింది ప్రోగ్రామ్ ధ్యామర్గిద్దల్ని. ఎందుకంటే ఆ సార్ కూడా చురుకైన సారు, ఆయన రంగారెడ్డి గారిని కూడా మనం ఇరవై నాలుగు వచ్చి మొత్తం ముప్పై ఒకటి దాకా ఉంటున్నాడు మేడం. ఖచ్చితంగా ఆ యొక్క ఆయన ఆధ్వర్యంలో కూడా చాలా పనులు చేసేది ఉంది. మన పిఎస్ఎస్ఎంకు విన్నట్టుండి పౌర్ణమికి ఖచ్చితంగా వస్తాం.
క్యాంపస్ పౌర్ణమి
ప్రతి పౌర్ణమి, ఏ పౌర్ణమి కూడా మిస్ కాము. అక్కడ ఇరవై నుంచి ముప్పై మంది వస్తాం ఖచ్చితంగా. వచ్చి కూడా ఏ రూమ్ కూడా ఇంతవరకు మేము ఎక్కడ పడుకోలే. రావాలి, భోజనం చేసుకొని తొమ్మిది గంటలకు కూర్చుంటే నాలుగు గంటల వరకు ధ్యానంలో కూర్చొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడమే. కానీ ఎప్పుడు కూడా వచ్చి పండుకున్నది లేదు అక్కడ. ఖచ్చితంగా అలాంటి ఆ యొక్క ఎనర్జీ చాలా బాగుంటుంది. ఇంతట్లో నా అవకాశం ఇచ్చినందుకు ఇంకా మాట్లాడే సభ్యులు ఉన్నారు కాబట్టి అందరికీ thanks sir.
గట్టిగా చప్పట్లు కొడదాం శంకరయ్య గారికి. మరి మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు నరసింహరావు గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన జగద్గురు పత్రి సార్కి నా ఆత్మ ప్రణామాలు. నా పేరు నరసింహరావు. నేను ట్వంటీ ట్వంటీ నుంచి ధ్యానంలోకి వచ్చాను. అయితే మనది ధ్యానమాయాగం, ఇది పదకొండు రోజుల పండుగ. ఈ పదకొండు రోజుల పండుగ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగదు. దసరా రెండు రోజులు జరుగుతుంది, సంక్రాంతి మూడు రోజులు జరుగుతుంది, క్రిస్మస్ ఐదు రోజులు జరుగుతుంది. కానీ ఒక్క ఈ ప్రపంచం మొత్తం మనకు పదకొండు రోజులు, నాకు తెలిసి పదకొండు రోజుల పండుగ ప్రపంచం మొత్తం పిఎస్ఎస్ఎం పండుగ అంటే ఇక్కడ ఒక కడ్తాల్ కైలాసపురిలోనే జరుగుతుంది అనేది. ఇంకొకటి ఏంటంటే మనం ఏమనుకుంటున్నామంటే నేను చేస్తున్నా నేను చేస్తున్నా పత్రిసారి ఎవరిని ఒక్క నిమిషం కూడా ఉండనివ్వడు, నిలబడనివ్వడు. ఎందుకంటే నేను నా అనుభవంతో చెప్తున్నా, ఒక రెండు రోజులు మూడు రోజుల నుంచి నడువు కడతాలకని చెప్పి పంపిస్తున్నాడు, నడు నడు అని. ఇంకా ఇరవై ఒకటి ఎప్పుడు వస్తుంది అనేది వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు ఇరవై ఒకటి అనేది. ఇంకోటి ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు పదకొండు రోజులు ధ్యానమాయాగం. ఇది ఇది పండుగ అనేది నాకు బాగా అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మనము ఈ ఈ ధ్యానమాయగం ఇంకొకటి రంగారెడ్డి డిస్టిక్ చైర్మన్గా ఇంకోటి, ఎందుకంటే మేము నాది పెద్దంబర్పేట, అక్కడ మాకు జగద్గురు పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరం జరిగింది. ఆ తర్వాత మొన్న మేము త్రీ ఇయర్స్ ఆల్రెడీ వార్షికోత్సవం వచ్చినప్పుడు మన దామోదర్ రెడ్డి సారు, మన పూలే సారు, మన లక్ష్మీ మేడము, వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు ఎంత బిజీ ఉన్నా కానీ అక్కడ రావడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే నేను అక్కడ అక్కడ అందరికీ బుక్స్ ఇచ్చి నేను ఆల్రెడీ ఒక ఒక నేను ముందే ప్లాన్ చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే నేను ఈ రో ఈ సంవత్సరం ఏం చేసుకోవాలి అని చెప్పి నేను ముందు ప్లాన్ చేసుకొని అక్కడ నేను ధ్యానమాయగం మాకు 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 ఒక మంచి అదృష్టం ఏంటంటే నాలుగు తారీఖు మాకు పిరమిడ్ ఓపెనింగ్ ఉంది, వార్షికోత్సవం చేసుకుంటాం. ఆ తర్వాత మనకు ధ్యానమాయగం వస్తుంది. అయితే ఇక్కడ అక్కడ మేము నాలుగు తారీఖు అయిన తర్వాత మళ్ళీ నాలుగు తారీఖు మా చౌరస్తాలో జగద్గురు పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరం పెద్ద అది విగ్రహం అంటే ఫ్లెక్సీ తోటి ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ధ్యానమాయగం అందరూ ఆహ్వానం అని చెప్పి నెల రోజుల నుంచి అక్కడ మేము అది పెట్టాము. అక్కడ ఆల్రెడీ రెండు చౌరస్తా మొత్తం పెట్టాము. కాబట్టి ఇక్కడ ముందు మనము ముందు ఆల్రెడీ ఇక్కడ ధ్యానమాయగం జరుగుతుంది అంటే ఇంకొకటి ఏంటంటే రంగారెడ్డి డిస్టిక్లో సార్ ఇప్పటిదాకా చెప్పినట్టు రంగారెడ్డి డిస్టిక్లో ఇక్కడ మనకు మేము ఉండడం మాకు కూడా అదృష్టం. ఇక్కడ ధ్యానమాయగం జరగడం, పండుగ జరగడం ఇది మాకు కూడా అదృష్టం. కాబట్టి ఇన్ని అందరూ కూడా ఈ పిరమిడ్ మాస్టర్లు ఈ సహస్రాల చక్రంలో ఉన్నారు అనేది సార్ చెప్పిన విషయం. కాబట్టి thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
గట్టిగా చప్పలు కొడదాం రంగారెడ్డి జిల్లా మాస్టర్లకి.
ఈ రంగారెడ్డి జిల్లాలో జిల్లా కమిటీతో పాటు కొన్ని మండల్స్ కూడా కమిటీ వేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా అన్ని మండలాలు కంప్లీట్ చేసుకొని గ్రామ కమిటీలో కూడా వెళ్ళడం జరుగుతుంది. దానికి విశేషంగా కృషి చేస్తున్న రంగారెడ్డి జిల్లా మాస్టర్స్ గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఈ సందర్భంగా రాజేందర్ గారు,
చక్కగా సమయాన్ని పాటిస్తున్న పిరమిడ్ మాస్టర్లకి గట్టిగా చప్పలు కొడదాం.
జై పత్రిజీకి. నాకు ఈ అవకాశము ధ్యానం చేయడం వల్ల నేను ఎంతో ఏ పని చేసినా చాలా టెన్షన్ పడుతుంటి. అలాంటిది ధ్యానం చేయడం వల్ల ధ్యానం చేస్తున్నా పనులు ఈజీగా అయిపోతున్నాయి. ఏ పని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జై పత్రిజీ.
వండర్ఫుల్.
గురువులందరికీ నమస్కారం. నా పేరు లావణ్య నవీన్. అందరికీ అన్నీ తెలిసిన విషయాలే. ధ్యానం చెప్పడం మా సార్ వంతు, వచ్చిన వాళ్ళకి వండి పెట్టడం నా వంతు. Thank you.
Okay, సిద్ధంగా ఉండండి, మేము అందరం రాబోతున్నాం మీ దగ్గరికి. మరి
సరిగ్గా చెప్పారు, వండి పెట్టే అదృష్టం అందరికీ రాదు. పాండవులలో భీముడికే దక్కింది అది. ఎవరు వండి పెడుతున్నారో శుద్ధ సాత్వికులకు మాత్రమే అవకాశం. మరి అలాంటి అవకాశం ఉన్న వాళ్ళు అలాంటి భోజనం తినాలంటే తిన్నోళ్ళ అదృష్టం, వండినోళ్ళది కాదు, తిన్నోళ్ళ అదృష్టం. మామూలు విషయం కాదు, ఏదో అనుకుంటారు కానీ ఈ భూమి మీద అత్యంత పవిత్రమైంది, అత్యంత శక్తివంతమైంది ఏదైనా ఉన్నది తినడానికంటే అది ఆ ధ్యానుల చేతి వంట మాత్రమే. దాన్ని గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతోమంది ఆ వరాలు దక్కించుకున్నారు. మరి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఈ ధ్యానమహాయాగానికి సరిపోయేంత ఫండ్, అంటే ఏదైతే ధనమే కావచ్చు, అనేక రూపాలుగా అది మొత్తం ఈ రంగారెడ్డి జిల్లా ద్వారానే సమకూరే విధంగా వీళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ గట్టిగా చప్పట్లు కొడదాం. వీళ్ళు తలుచుకుంటే అవుతుంది. Thank you very much.
గట్టిగా చప్పట్లు కొడదాం మెదక్ రంగారెడ్డి జిల్లా మాస్టర్లకి. ముఖ్యంగా నవీన్ యూత్, ఒకసారి నవీన్ యూత్ ఇక్కడికి రావాలి.
గురువులు మాకు ఆ శక్తిని ఇస్తున్నారు సార్ ఎట్లయినా.
నవీన్ నవీన్ యూత్ గట్టిగా చప్పట్లు కొట్టండి. మనం యువతకి పిల్లలకి ఎందుకు ధ్యానం నేర్పించాలి? చూడండి, రంగారెడ్డి జిల్లా ఒక యువత, తన ద్వారా ఎంతోమంది యువత రాబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. మనం ప్రతి స్కూల్లో యువతకు ఎందుకు ధ్యానం నేర్పియాలి? ఇగో ఇతని ఎగ్జాంపుల్. అందులో మన దామోదర్ రెడ్డి భయ్య ఫస్ట్ ఉంటారు పిల్లలకి ధ్యానం. గట్టిగా చప్పట్లు.